హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. Video చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది, కంటెంట్ ఉందనుకుంటేనే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఈరోజైతే వెండి క్లీనింగ్ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ గిన్నె చూడండి, లోపల బయట అంతా కూడా లోపలైతే నల్లగా మచ్చల్లా పడిపోయినాయండి. అలాగే పసుపు రంగులో కొంచెం గారలాగా పట్టుంది. ఎప్పుడో ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం అయితే పెట్టేసాం బీరువాలో. అయితే ఇది క్లీన్ చేద్దామని చెప్పి తీసానండి. ఇంకెటు క్లీన్ చేస్తున్నా కదా అని వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ లోపల వైపు మాత్రం తెల్లగా ఉందండి. గిన్నె నిలబెట్టి పెట్టాం కాబట్టి లోపల వైపు మాత్రం తెల్లగా ఉంది. ఇంకా బయట వైపున అలాగే గిన్నె లోపల అయితే మాత్రం చూడండి పసుపు రంగులో అంతా కూడా గారలాగా పట్టుంది. చాలా అంటే చాలా సింపుల్గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి వెండి సామాగ్రిని అయితే. ఎంత నల్లగా అలాగే పసుపు రంగులో ఉన్న గిన్నెనైనా సరే మనం చాలా తెల్లగా మెరిసేలాగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకోవాలండి. మీరు ఇంట్లో ఏ టీ పొడి వాడుకుంటే ఆ టీ పొడినే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మరొక ఇంగ్రీడియంట్ వేసుకోవాలండి, వంట సోడా వేసుకోవాలి. ఈ వంట సోడా మనకి క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక అర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఒక గిన్నె క్లీన్ చేస్తున్నా కాబట్టి ఒక one tablespoon tea powder అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఈ వంట సోడా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు తీసుకునే గిన్నెను బట్టి ఇక్కడ వాటర్ అనేది గిన్నె మునిగేంత వరకు కూడా వాటర్ అనేది తీసుకోవాలండి. తర్వాత వంట సోడా బాగా కలిసిన తర్వాత ఇక్కడ నేనైతే డవ్ షాంపూ వేస్తున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరే ఆ షాంపూని వేసుకోండి. నేను ఇక్కడ టూ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నా కాబట్టి సగం ప్యాకెట్ వేస్తున్నాను. మీరు కనుక వన్ రూపీ ప్యాకెట్ తీసుకుంటే ఫుల్గా వేసేసేయండి. ఈ షాంపూ కూడా వాటర్లో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా షాంపూ కూడా బాగా కలిసిన తర్వాత ఈ నీళ్లను కొంచెం వేడవనివ్వాలండి. ఒక మూడు నిమిషాలు కొంచెం వేడి చేసుకోండి, మరగాల్సిన అవసరం లేదు. కొంచెం వేడైతే కనుక సరిపోతాయి. ఈ విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకుంటూ ఒక మూడు నిమిషాలు వేడి చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత నీళ్లు బాగా వేడైనాయి కదండి. ఇప్పుడు మనం ఏ గిన్నెనైతే క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ గిన్నెనైతే మనం ఈ వాటర్లో పెట్టేసుకుందాము. మీరు ఇంకా ఎక్కువ వస్తువులు క్లీన్ చేసుకోవాలనుకోండి, ఇవన్నీ కూడా డబల్ క్వాంటిటీలో వేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్లీన్ చేయాలనుకున్న గిన్నె ఇదేనండి. ఈ గిన్నెనైతే ఈ వాటర్లో పెట్టేసుకుంటున్నాను.
నార్మల్గా మనం వెండి వస్తువులను క్లీన్ చేయాలంటే కనుక బయటకు తీసుకెళ్ళి మెరుగు పెట్టిస్తామండి. మామూలుగా పట్టీలకైతే రెండు పట్టీలు మెరుగు పెడితే వంద రూపాయలు తీసుకుంటారు. ఇలాంటి గిన్నెలకైతే కనీసం యాభై అరవై రూపాయలైనా తీసుకుంటారండి. అంత ఖర్చు లేకుండా చక్కగా మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే వెండి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. గిన్నెను ఈ నీళ్ళల్లో వేసాం కదండి, హై ఫ్లేమ్ మీద ఈ విధంగా ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఇలా ఉంచుకోవాలి. తర్వాత చక్కగా మొత్తం కూడా మిక్స్ చేసుకుంటూ గిన్నె అంతా కూడా మునిగే విధంగా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. పది నిమిషాలు ఉంటే మనకి చక్కగా గిన్నె అనేది మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇక పది నిమిషాలు అయిందండి. పది నిమిషాల తర్వాత మీకు గిన్నె అనేది చూపిస్తున్నా చూడండి. గిన్నె లోపల వైపు అయితే బాగా అంతా కూడా క్లీన్ అయిపోయిందండి. చూడండి, బాగా కాలుతుంది, మరిగి మరిగి ఉంది కదండి. ఇలా ఒక గరిటె సహాయంతో అయితే చూపిస్తున్నానండి. గిన్నె లోపల అయితే బాగా తెల్లగా వచ్చింది, కానీ గిన్నె బయట వైపున మాత్రం కొద్దిగా గారుందండి. మరొక రెండు మూడు నిమిషాలు అయితే మళ్ళీ మరిగిస్తున్నాను నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక మూడు నిమిషాలు మరిగించుకుంటున్నాను. మీరు ఒక పది నిమిషాల తర్వాత చూడండి, నీట్గా ఉంటే తీసేయండి. ఇంకా గార పోలేదు ఎక్కువ ఉంది అనుకుంటే మరొక రెండు నిమిషాలు మరిగించుకోండి. చూడండి, తర్వాత బయట కూడా ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను అయితే బయటకు తీసానండి. చూడండి, లోపల బయట అంతా కూడా గిన్నె అనేది మనకి చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇంకా బయట కింద కొంచెం అంచులాగా ఉంది కదండి, అక్కడ మాత్రం కొంచెం ఉంది. ఇంకా గిన్నె అయితే మాత్రం లోపల అంతా కూడా తెల్లగా వచ్చేసిందండి. ఇలా ఉన్న గిన్నెని మళ్ళీ కూడా మనం చక్కగా ఇంకొంచెం క్లీన్ చేసుకుందాము. ఇక పైన డిజైన్ ఉంది కదండి, అక్కడ కింద దగ్గర మాత్రం కొంచెం ఎల్లో కలర్లో గారలాగా ఉంది. దీన్ని కూడా క్లీన్ చేసుకుంటే మనకి గిన్నె అనేది కొత్త దానిలా మెరిసిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సబీనా అండి, గిన్నెలకు వాడుతూ ఉంటాము. ఈ సబీనాని కొంచెం తీసుకోవాలండి. ఇప్పుడు స్క్రబ్బర్ ఒకటి తీసుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ అయితే గీతలు పడతాయండి. ఈ విధంగా గ్రీన్ స్క్రబ్బర్ ఒకటి తీసుకొని సబీనా తీసుకొని కొంచెం కొంచెం ఈ విధంగా చిన్నగా ఈ విధంగా రుద్దితే సరిపోతుందండి. మరి గట్టిగా అదిమి పెట్టాల్సిన పని లేదు, ఎందుకంటే మనకి చాలా వరకు ఆ నీళ్ళల్లోనే క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ఆ డిజైన్లో అలాగే ఈ కింద వరకు మాత్రమే నేను క్లీన్ చేస్తున్నాను. ఇలా ఒకసారి పైన అంతా కూడా రుద్దేసిన తర్వాత ఇక్కడ ఈ సందులో కొంచెం గారలాగా ఉంది కదండి, అక్కడ కూడా అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా వెండి వస్తువులను ఇంట్లో ఉన్న వాటితోనే మనం చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీకు గిన్నె అంతా కూడా కడిగి చూపిస్తున్నా చూడండి. చూడండి, కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంటుందండి గిన్నె అయితే. తప్పకుండా ట్రై చేయండి. బయటికి వెళ్ళే ఖర్చు పెట్టే పని లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే వెండి వస్తువుల్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, లోపల బయట అంతా కూడా గిన్నె ఎంత తెల్లగా మెరిసిపోతుందో. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనీగా ఉంటుందండి గిన్నె అయితే. తర్వాత శుభ్రంగా మంచినీళ్ళతో కూడా కడిగేసేసేయండి. ఇలా కడిగిన తర్వాత గిన్నెనైతే మళ్ళీ ఈ వాటర్లో కాకుండా మంచినీళ్ళతో కడిగేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న గిన్నె ఎక్కువ రోజులు కలర్ మారకుండా ఎలా ఉండాలో కూడా చూద్దామండి. ఈ గిన్నెనైతే మెత్తని క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఎక్కడ తడి అనేది లేకుండా శుభ్రంగా తుడిచేసుకోండి. ఇలా తుడిచిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టాలి. ఎక్కడా కూడా తడి అనేది లేకుండా ఫ్యాన్ గాలి కింద ఒక రెండు మూడు నిమిషాలు ఆరబెట్టండి. ఇలా గాలికి ఆరిపోయిన తర్వాత ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని వెండి వస్తువులను కనుక ఇలాంటి జిప్లాక్ కవర్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, ఎక్కువ రోజులు నల్లబడకుండా తెల్లగా అలాగే ఉంటాయండి. చక్కగా మీరు ఎక్కడ పెట్టాలనుకుంటే అక్కడ ఈ జిప్లాక్ కవర్లో పెట్టి పెట్టేసుకోండి. వెండి వస్తువులు అనేవి చాలా రోజుల వరకు షైనింగ్ తగ్గకుండా అలాగే ఉంటాయండి. టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, గిన్నె అయితే ఇలా ఉందండి. ఇప్పుడు ఇంకా మనకి ఇన్న అక్కడ లిక్విడ్ ఉంది కదండి, ఈ లిక్విడ్ ఏం వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్లో కనుక పోసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడు వెండి వస్తువులు క్లీన్ చేసుకోవాలనుకున్న పిల్లలకి పట్టీలు పెడుతూ ఉంటాం కదండి, పట్టీలు కానీ మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న వెండి వస్తువులు ఉన్న వాటిని క్లీన్ చేసుకోవాలన్నా ఆ వాటర్తోనే చక్కగా మళ్ళీ ఇలా గిన్నెలో పోసి మరిగించుకొని మనం చక్కగా ఈ వెండి వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.